రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం తీపి కబురు అయితే అందించింది. రుణమాఫీ గురించి పెద్ద అప్డేట్ అయితే రావడం జరిగింది. త్వరలోనే అమౌంట్ ఖాతాలో అయితే జమ చేయనున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి. రుణమాఫీ రైతు అంటే రాష్ట్రంలో రైతు రుణమాఫీ సంబంధించి కుటుంబ నిర్ధారణ సర్వే యాభై శాతం అయితే పూర్తయిందని అయితే తెలియజేశారు. రేషన్ కార్డులు లేకపోవడంతో కుటుంబ నిర్ధారణ కాని నాలుగు పాయింట్ ఇరవై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలకు రుణమాఫీ డబ్బులు జమ కాలేదని అయితే చెప్పడం జరిగింది. దీంతో అధికారులు గ్రామాలకు వెళ్ళి వివరాలను సేకరిస్తూ ప్రత్యేక యాప్లో నమోదైతే చేస్తున్నారు. త్వరలోనే సర్వే పూర్తి చేసి సర్వేలో గుర్తించిన రైతుల ఖాతాలోకి నగదు జమ చేయనున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే ఏంటి అంటే ఇప్పటి వరకు కూడా రుణమాఫీ కానీ రైతులకైతే తీపి కబురు అందించింది మన తెలంగాణ ప్రభుత్వం. ఎవరికైతే రుణమాఫీ కాలేదో వారికి సంబంధించిన పూర్తి డేటాను అయితే గ్రామాల్లోకి వెళ్ళి అయితే సేకరిస్తున్నట్లయితే తెలియజేశారు. ఈ సేకరణ అనంతరం ఎవరైతే రెండు లక్షల వరకు రుణాలు తీసుకున్నారో వారికి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయనున్నట్లు తెలియజేశారు. దీనికోసం ఆధార్ కార్డు ఆధారిత వివరాలు అయితే తెలుసుకుంటున్నారు. అదేవిధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారి గురించి డేటా అయితే తీస్తున్నారు. సో ఈ డేటా పూర్తి ఇదివరకే ఫిఫ్టీ పర్సెంట్ అయితే పూర్తయినైతే చెప్పారు. ఇది వంద శాతం పూర్తి కాగానే ప్రతి ఒక్కరి ఖాతాలో రెండు లక్షల రూపాయలు రుణమాఫీ జమ చేస్తామని అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.